హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. నేను మీ లక్ష్మిని. ఒక పల్లె వైపు అయితే వెళ్తే ఆ ఊరంతా కూడా ప్రశాంతంగా తాటాకిల్లు, అక్కడక్కడక్కడక్కడ ఒక్కొక్క కిలోమీటర్ దూరంలో ఒక్కొక్క ఇల్లు ఉందా అన్నంత ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. చెదురుముదురుగా ఇల్లు అయితే కనిపిస్తుంది. ఆవులైతే ఊరంతా ఆవులే. అసలు బుజ్జి బుజ్జి లేగ దూడలైతే ఎంతో ముద్దుగా అయితే అనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా అవే ప్రతి ఇంటికి ఆవులు దూడలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసారుగా, సిమెంట్తో అయితే ఒక కొలల్లా కట్టేసేసి దాంట్లో అయితే వాటర్ పోసేసారు. అవన్నీ గేదెలు కానీ ఆవులు కానీ ఎండ టైంలో తాగటం కోసం అయితే వాళ్ళు అట్లా ఏర్పాటు చేసినట్టయితే చెప్పారు. దారి పడుగుతా కాగితం పూలు అంటారు కదా, అవి అసలు ఎన్ని రంగులు ఉంటాయో అన్ని రంగులు కూడా దారి పొడుగుతా పెట్టారు. వీడియోలో అయితే కరెక్ట్గా కనిపించడం లేదు కానీ అస్సలు రియల్గా చూసినప్పుడైతే నాకు కళ్ళు సరిపోవా అన్నట్లయితే అనిపించింది. అబ్బా అని అయితే అనిపించింది అనమాట. ఇక్కడైతే రేగి చెట్టు అయితే కనిపించేసింది నాకు. చెట్టు నిండా రేగికాయలే ఉన్నాయి. అబ్బా ఎన్ని కాయలు, ఇలా ఏ ఏ ఫుడ్ లేకుండా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇవన్నీ తీసుకొచ్చే కదా వీళ్ళు అమ్ముతారు. మామూలుగా మన రేగి పంటలా వేస్తే గనక వేరేగా వేస్తారు కదా అనుకున్నాను. పక్కనే చీమతమ్మకాయ చెట్టు కూడా ఉంది. మీలో ఎంతమందికి తెలుసు సీమ చింతకాయ అంటారు, చీమతమ్మకాయ అంటారు. మేమైతే చింతమ్మకాయలు అనేవాళ్ళం. చిన్నప్పుడైతే రాళ్ళు పెట్టి కొట్టేసేసి నానా అయితే కాయలు అయితే తినేవాళ్ళం. కాయలు అయితే బాగానే ఉండేవి కానీ తిన్న తర్వాత నోరంతా స్మెల్ వచ్చేది. అందుకని చెప్పి కొంచెం దడిచేవాళ్ళం. కానీ చిన్నప్పుడు అవేం లెక్క చేయం కాబట్టి అట్లానే తినేవాళ్ళం. ఇక్కడ రేగికాయలు అయితే గుత్తులు గుత్తులుగా దూరగా ఉన్నాయి. నాకైతే అసలు చూడగానే చిన్నప్పుడు ఎలా రేగి చెట్లకి ఎగబడేవాళ్ళము అదే టైప్లో అట్లానే ఎగబడిపోయాము. నాతో పాటు నేను ఆటో ఆపేసేసి నేను చేస్తుంటే కొంతమంది బళ్ళ మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆపేసేసి మరి కాయలు కోసుకుని తింటూ అయితే ఉన్నారనమాట. అబ్బా కొంతమంది విచిత్రంగా చూస్తూ ఉన్నారు. ఇలానే ఎవరికాళ్ళు అందరూ రేగి చెట్లు లైన్గా ఐదారు ఉన్నాయి అక్కడ అవేలో. ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లానే కోసుకుని తింటున్నారనమాట. చాలా ఆ ఫీల్ వేరు ఉంటుంది. అది ఏం కాయలన్నా అయి ఉండొచ్చు అలా కోసుకుని తింటే. అలానే దగ్గరలోకి వెళ్తే అక్కడ చింత చెట్టు అయితే ఉంది. చింతకాయలు అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయి. అసలు బీభత్సం అనమాట. వీటి నుంచి మనకు చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళకు కూడా చింతకాయ చెట్లు ఇట్లాంటివి రెండు మూడు ఉండేవి. సంవత్సరానికి ఒకసారి మనిషిని పెట్టి మొత్తం కాయలన్నీ కోపిచ్చేసి చింతపండు అయితే తీసేవాళ్ళు. చుట్టుపక్కల వాళ్ళు పిన్నిలు బాబాయిలు అందరూ కలిసి ఒక పది మంది రోజు కొంచెం రోజు కొంచెం కాయలు విత్తనాలు తీసి సంవత్సరానికి సరిపడా చింతపండు ఎవరికైతే చెట్లు ఉంటాయో వాళ్ళందరూ కలిపి చింతపండు చేసుకుని అందరూ కూడా పంచుకునే వాళ్ళం అనమాట. అదైతే నాకు గుర్తొచ్చింది. మేమేం చేయకపోయినా పెద్దవాళ్ళందరూ కలిసి అలా కూర్చుని చేసుకునేవాళ్ళు. ఆ మెమరీస్ అన్నీ చింతకాయలు చూస్తే గుర్తొచ్చినాయి. కాయలు అయితే అందుకోవాలని ఎగిరెగిరెగిరి ఒక కాయ అయితే కోసాను. చింతకాయని పుల్లటి పులుపు అయితే ఉందన్నమాట. అబ్బా అనిపించింది. అలానే అక్కడ ఆంటీ వాళ్ళైతే తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. కింద అయితే రకరకాల పూల చెట్లు అన్నీ పెట్టారు. అలానే డాబా పైన అయితే సొరపాదు, చిక్కుడు పాదు అన్ని రకాలు పెట్టేశారు. డాబా అంతా అవే ఉన్నాయన్నమాట. బుడ్డి బుడ్డి లేత పిందెలు చూస్తుంటే కసాబిసా తినాలా అన్నంత అనిపించింది. యాక్చువల్గా సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటాను, నేను తినను. బట్ కాయలు అయితే నవనవలాడుతూ ఉన్నాయి. బట్ ఇప్పుడు చాలామంది హెల్త్ కోసం అయితే సొరకాయ జ్యూస్ అవి అయితే ఎర్లీ మార్నింగ్ తాగుతున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే మాత్రం ఆ చిన్ని చిన్ని పిందెలు ఎక్సలెంట్ ఉంటాయి అని అయితే అనిపించింది నాకు. అబ్బా అని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా అలానే చిక్కుడుకాయలు కూడా రంగులు రంగులుగా, ఏంటో బచ్చల పొడి రంగుల చిక్కుడుకాయలు, మామూలు నాటు చిక్కుడుకాయలు, హైబ్రిడ్వి అన్ని రకాలు పెట్టారు. మొత్తం డాబా మీద నుంచి కింద వాళ్ళ ఏరియా, ఇల్లు అంతా కూడా నేను జూమ్లో అయితే వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. పల్లెటూరులో చూసారు కదా, అక్కడక్కడక్కడ చక్క చెట్ల మధ్యలో ఇళ్ళు అయితే ఎంత మంచిగా ఉంటాయో. పక్కన ఇంటి ఆంటీ గారు అనుకుంటా ఎవరి పిల్ల చెట్ల వీడియోలు తీస్తుందని చెట్టు కింద అయితే కూర్చొని చూస్తూ ఉన్నారు. నేను పైనుంచి కూడా కిందకి ఆవిడనైతే తీశాను, మీకు కనిపించారో లేదో. పెద్దవాళ్ళు అంతే కదా, ఫోన్ పట్టుకుని చేస్తుంటే వీళ్ళకేం పని పాట లేదు అన్నట్టయితే చూస్తూ ఉంటారు. రియల్ మ్యాటర్ అయితే వాళ్ళందరికీ తెలియదు కాబట్టి మనం ఇంక చెప్పలేము, చెప్పినా వేస్టే. ఇంకా డాబా అయితే ఇంకో రౌండ్ మళ్ళీ మళ్ళీ ఆ కాయలన్నీ చూసుకుంటా తొక్కేస్తా ఇంకా అవన్నీ చూసాను. ఇక్కడ పెంకుటిళ్ళు అయితే ఈ ఊళ్ళో మంచిగానే ఉన్నాయి బాగానే. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా అట్లానే ఉండేది. కొంచెం టూ మినిట్స్ అవి అయితే గుర్తొచ్చినాయి అనమాట. సో అవన్నీ చూస్తూ ఒక టెన్ మినిట్స్ అయితే ఉన్నాను. ఆంటీ అయితే చెట్లకి ఏదో కోసుకుంటూ ఏ రోజు కాయలు ఆ రోజు కోస్తూ నా కోసం కూడా కొన్ని చిక్కుడుకాయలు అవన్నీ అయితే కోస్తూ ఉన్నారు. సొరకాయ అయితే వద్దుగా చిక్కుడుకాయలు అయితే తీసుకుంటానని చెప్పాను. సో అందుకని నా కోసం అవైతే పాపం తీస్తున్నారు.